చంద్రయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చిన ప్రజాప్రతినిధులకు మరియు గ్రామ పెద్దలకు, విలేకరులకు, మా సంఘ పెద్దలకు, సభ్యులకు అందరికీ ప్రత్యేకమైన జైభీములు. ఈ కార్యక్రమానికి సహకరించిన Red Cross Society, general hospital, Wanaparthy general hospital సిబ్బందికి అందరికీ అంబేద్కర్ యువజన సంఘం తరపున ప్రత్యేకమైన జైభీములు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు అందరి మహనీయుల చిత్రపటాలకు పూలమాల ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ముందుగా మాజీ జెడ్పీటీసీ అన్న, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారిని
హలో అన్న, మళ్ళా చేస్తా.
పూలే చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ సంఘ వ్యవస్థాపకులు, మా అందరికీ మార్గదర్శి. ఈరోజు మేము ఈ అడుగుజాడలో నడుస్తున్నాము, ఈ మార్గంలో, మహనీయుల మార్గంలో నడుస్తున్నామంటే దానికి కారణం ఒకే ఒక వ్యక్తి, మా మామ దేవని చంద్రయ్య గారికి. ఈ చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా మాజీ సర్పంచ్ వెంకటన్న మరియు మా మాజీ అధ్యక్షులు బీచ్పల్లి సార్ గారిని ఇద్దరిని, అలాగే నరేష్ నాయుడు,
ఉండాలి ఉండాలి, పర్లేదు.
ఎంపీటీసీ,
ఇద్దరు ఎంపీటీసీలు ఎల్లస్వామి ఉన్నారు.
ఇద్దరు ఎంపీటీసీలు.
కంబాలాపూర్.
కుల్లపూలు దొరకలేదు.
జోహార్ దేవని చంద్రయ్య, జోహార్ దేవని చంద్రయ్య.
నాతో పాటుగా బాలస్వామి గారు, నాతో పాటుగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ గ్రామ మండల శ్రేయోభిలాషులు సోదరులు మాజీ రథం పౌరులు వెంకటస్వామి గారు, సోదరులు పృథ్వీరాజు గారు, సోదరులు మాజీ ఎంపీటీసీలు ఇద్దరు ఎల్లస్వామిలు గారు, గౌరవ రిపోర్టర్స్ గారు, గౌరవ లెక్చరర్ గారు మరియు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ నుండి పెద్ద మనసుతో ఈ మండల కేంద్రానికి వచ్చి ఈ మధ్యలో ఇంటా ఉన్నాం, సామాజిక స్పృహ రోజు రోజుకు కోల్పోతూ ఉంది వ్యవస్థ. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిజమైనటువంటి ఆదర్శం అంబేద్కర్ యువజన సంఘం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తూ ఉందంటే, దేవరి చంద్రయ్య గారు ఉద్యోగరీత్యా ఎక్కడో ఆఫీసర్గా ఉన్నా ఇక్కడ ఉండేటువంటి ఈ కాలనీలో ఉండేటువంటి యువకులనే కాక గ్రామంలో అనేక కార్యక్రమాలను గాంధీ మహాత్ముని సాక్షిగా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు ప్రజలకు తెలియ విధంగా వక్తలను తీసుకొచ్చి సామాజిక స్పృహ కలిగినటువంటి అంశాలను ప్రజలకు తెలియపరుస్తూ.